సరేనా కదా.
ఒకసారి స్మెల్ చూడు.
ఊ బిసిలు బీలు బు బిలి. అబ్బా ఆకిరేస్తుంది, వెళ్ళి తిందాం. ఓహో, ఈరోజు ఏమో ఆకుకూర పచ్చి చేసి లాగించేసేయాలి. నేను ఎప్పుడు అబ్బా మమ్మీ స్పూన్ మర్చిపోయాను, స్పూన్ తీసుకొని రా. మమ్మీ తొందరగా రా, ఇదేదో మంచిగా చేసావు.
అబ్బా ఆగమ్మా, తెస్తున్నాను కదా.
ఏ సరే తొందరగా అత్తే.
ఏం తినడానికి తెచ్చుకున్నావు? స్పూన్ ఎందుకే నీకు?
ఇది ఇది
కర్రీ ఎక్కడా?
ఇదిగో కర్రీ.
అది కర్రీనా?
మరి కర్రీనా కదా.
ఇది కర్రీనా? ఇది ఒకసారి స్మెల్ చూడు.
ఏంటమ్మా ఇది ఇంత బాగుంది? ఏంటమ్మా గోరింటాకు స్మెల్ వస్తుంది?
ఇప్పుడు ఏ నెల జరుగుతుంది చెప్పు? ఆషాఢం కదా జరుగుతుంది.
ఆ,
ఆషాఢంలో మన పెద్దోళ్ళు గోరింటాకు పెట్టుకోవాలని చెప్పారు, అందుకనే రుబ్బి పెట్టాను.
ఆ,
నువ్వేమో దీన్ని కర్రీ అని తెచ్చుకున్నావు అన్నంలోకి వేసుకోవడానికి.
ఆ.
ఏం పిల్లవే నువ్వు, నాకు ఎక్కడి నుంచి దొరికావే? నువ్వు ఎక్కడి నుంచి దొరికావు నాకు?
నేను ఎక్కడి నుంచి దొరకలేదు, నీ కడుపులో నుంచే దొరికా.
కడుపులో నుంచి దొరికావంట. కర్రీ తీసుకొస్తా.
ఆ, సరే. మా మమ్మీ గోరింటాకుని ఆషాఢంలోనే పెట్టుకోమని చెప్పింది. ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదు, మీకు తెలుసా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇదో పిల్ల, బెండకాయ కర్రీ చేశాను, తిను. కలుపుకో, నెయ్యి తీసుకొస్తా.
నెయ్యి.
నెయ్యి లేకపోతే మళ్ళీ ముద్ద కూడా దిగదు. ఏమీ తెచ్చుకోవు, అన్నీ నేనే తెచ్చి పెట్టాలి నీకు. ఎప్పుడు బాగుపడతావో ఏమో నువ్వు. ఓ రెండు నిమిషాలు కనుక నేను లేట్గా వచ్చుంటే ఈ పాటికి కడుపు పండి కలర్ వచ్చి ఉండేది బాగా ఎర్రగా. పెదాలు, మొహము, మూతి, చేతులు అన్ని కలర్లు వచ్చి ఉండేవి అప్పుడు.
అబ్బా సారీ మమ్మీ, ఇంకా ఎప్పుడు నేను నిన్ను అడగకుండా తినే ట్రై చేయను.
That's better.
అయ్యో పోయా మోసం.